Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండవ తేదీ పదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ఈ రెండవ తేదీకి మన భారతదేశంలో రెండవ తేదీ పదవ నెలకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ దినము గాంధీజీ అంటే భారతదేశ పితామహుడు గాంధీజీ గారు జన్మదినం. కాబట్టి ఈ రెండవ తేదీ పదవ నెల పబ్లిక్ హాలిడేగా భారతదేశం చాలా కాలం నుండి ప్రకటించింది. ఈ దినము మాంసాహారము హైందవ సోదరులు కానీ గాంధీ మీద భక్తి భావన గలవారు కానీ తినరు, ఇంకా అనేక కార్యక్రమాలు చేయరు. ఈ గాంధీ జయంతిని చాలా గౌరవప్రదంగా జరుపుకుంటారు. గాంధీ మహాత్ముడు అంటే భారతదేశానికి బ్రిటిష్ వారి పాలన నుండి విముక్తి కలగడానికి ప్రథమ భూమిక గాంధీజీ పోషించాడు. రెండవది, ఆయన నిరాడంబర జీవితం గడిపాడు. మూడవది, ఆయన ఏ పదవులు కోరలేదు, రాజకీయ లబ్ధి కోసమో మరి ఇప్పుడు జరుగుతూ ఉన్నట్లుగా ఆనాడు లేదు. ఒక నీతి, నీ నిజాయితీ, ఒక నియమం, ఒక కట్టుబాటు, ఇలాంటివన్నీ ఆ దిన నాయకుల్లో ఉండేది. కాబట్టి ఇప్పుడు ఇలా గాంధీజీలో యేసుక్రీస్తు యొక్క బోధనల ద్వారా గాంధీజీ ప్రేరేపించబడి నీ శత్రువులను ప్రేమించుము అనే ప్రభువు యొక్క బోధ, కొండ మీద ప్రసంగంలో ఉన్న బోధను విని ఆయన చాలా ప్రేరేపించబడతాడు. ఆయన అహింసా సిద్ధాంతం కూడా యేసుక్రీస్తు దగ్గరే నేర్చుకుంటాడు.
కాబట్టి జీసస్ అంటే గాంధీజీ కూడా బాగా ఇష్టమని కొంతమంది చెప్తూ ఉంటారు. దాని గురించి రుజువులు ఏం మనకేం లేవు. కానీ ఈ దినము మన ఇండియన్ పితామహుడు గాంధీజీ గారిని జ్ఞాపకం చేసుకోవడం కూడా మంచిదే మంచిది ప్రియులరా. ఇంకొక సంగతి ఏంటంటే నా జన్మదినం కూడా ఈరోజే. ఈ లోకంలో రెండు పది పంతొమ్మిది వందల యాభై ఏడు నా జన్మదినం. మా ఫ్రెండ్స్ అందరూ అనేవాళ్ళు, నా పుట్టినరోజుకి ఎప్పుడు పబ్లిక్ హాలిడేనే. అదిగాక మేము నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాం కాబట్టి, అరే నీ పుట్టినరోజు సార్ ఎప్పుడు పబ్లిక్ హాలిడేను అని నా ఫ్రెండ్స్ కూడా అంటూ ఉండేవారు. అయితే ప్రియులారా, దాదాపుగా అరవై ఏడు సంవత్సరాలు సంపూర్ణంగా ఈ లోకంలో జీవించడానికి ఆ దేవదేవుడు కృపిచ్చాడు. నిజంగా నేనెంతో నా ప్రభువుకు రుణపడి ఉంటాను. సిక్స్టీ సెవెన్ ఇయర్స్ సంపూర్ణంగా పూర్తయి అరవై ఎనిమిదో సంవత్సరంలోనికి ఈ దినము ప్రభువు నన్ను ప్రవేశపెట్టారు. అదియుగాక దేవుని సువార్తలో కొనసాగడానికి ఆ దేవదేవుడిచ్చిన ఆ గొప్ప కృపను బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఇంతకంటే గొప్ప భాగ్యము నాకు ఈ లోకంలో ఏదీ లేదు. అదియుగాక అనేక మంది దైవజనులు, విశ్వాసులు ఈ యొక్క అనుదిన కార్యక్రమమును వీక్షిస్తున్న ప్రియ బిడ్డలందరూ కూడా నా గురించి ప్రార్థిస్తూ ఉన్నారు. హల్లెలూయా. మీ అందరికీ మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, ఈ లోకంలో నేను అనుదినము అనుదిన ఆహారంలో కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. ఒక దినము మన జీవితంలో గడుస్తోంది అంటే అది ఆ దేవదేవుడు మన పట్ల చూపిన ఆ గొప్ప ఉచితమైన కృపను బట్టి మాత్రమే మనము జీవించగలుగుతూ ఉన్నాము. హల్లెలూయా. ఆయన ఉచిత కృప లేనిదే మనం ఈ లోకంలో జీవించలేము. అలాగున నా యొక్క జీవన ప్రయాణంలో, విశ్వాస జీవితంలో, కుటుంబ జీవితంలో, ఈ లోకంలో ఉద్యోగ పర్వములో, సేవా పర్వములో, ప్రతి విషయంలో కూడా ఆ ప్రభు కృప నాకు తోడుగా ఉండి గత సంవత్సరాలని నడిపించిన నా దేవదేవునికి మరొక మారు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ యొక్క సిక్స్టీ సెవెన్ ఇయర్స్లో అనేక ఒడిదుడుకులు, అనేక శోధనలు, అనేక కష్టాలు, అనేక వ్యాధులు, ఎన్నో వచ్చాయి. కానీ ప్రతి శోధన ఎందును, ప్రతి బాధ ఎందును, ప్రతి వ్యాధి ఎందును నా ప్రియుడైన యేసయ్య నన్ను ప్రేమించి నాకు ఇచ్చిన ఈ ఆరోగ్యాన్ని బట్టి, నాకు ఇచ్చిన ఈ యొక్క కృపను బట్టి, నాకు ఇచ్చిన ఈ సేవా జీవితాన్ని బట్టి, నాకు ఇచ్చిన ఒక మంచి కుటుంబాన్ని బట్టి, బిడ్డలను బట్టి, భార్యను బట్టి, అలాగే మరి ముఖ్యంగా నాకు ఇచ్చిన ఆత్మీయ కుమారులను బట్టి నేనెంతో ఆనందిస్తూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ప్రియ దేవుని బిడ్డలారా, నా కోసం ప్రార్థించే ప్రియ దైవజనులు, అలాగే విశ్వాసులు, మీ అందరికీ మరొక మారు యేసుక్రీస్తు నామం పేరిట వందనములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మంచిది. ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత కొన్ని దినాలుగా మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. ఈ దినము కూడా ప్రార్థనను గురించి మనము ధ్యానం చేసుకుందాం. యాకోబు గారి ప్రార్థన, వారి జీవితంలో వారు పొందిన అనుభవాలు, ప్రార్థన అనుభవాలు, ప్రార్థన ద్వారా యాకోబు గారు ఏ విధంగా ఆశీర్వదించబడతారు, ఆ విషయాలన్నీ కూడా మనం ధ్యానం చేశాం. ఈ దినము యాకోబుకు పన్నెండు కుమారుల్లో ఆయన ఎక్కువగా ప్రేమించిన కుమారుడు యోసేపు. యోసేపు అంటే ఫలించడి కొమ్మ అని అర్థం. నిజంగా యోసేపు జీవితము ఫలించడి కొమ్మలాగే ఉన్నది. బాల్య దినములందు యోసేపు తన తండ్రి దగ్గర, తన తండ్రి ఎడల మంచి ప్రేమను పొందినవాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తండ్రి ఎందుకు యోసేపును ప్రేమించాడు అని గ్రంథంలో రాయబడి ఉందంటే, తన చిన్న తన వృద్ధాప్యముందు పుట్టిన కుమారుడు కాబట్టి యోసేపును అత్యధికముగా అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. అందుకే యోసేపుకు ఒక చక్కని నిలువు టంగి కూడా యోసేపు కుట్టిస్తాడు. అది కాక చిన్ననాటి నుండి ఆ యోసేపు ప్రవర్తన ఒక ప్రత్యేకంగా ఉండేది. యాకోబు దాన్ని గమనిస్తూ ఉన్నాడు. యోసేపు తన యొక్క తల్లిదండ్రులు, తన యొక్క అన్నదమ్ములు చేసే చిన్న చిన్న పొరపాట్లు తీసుకొచ్చి యాకోబు గారికి చెప్పేవాడు అని బైబిల్లో ఉంది, లేఖనాల్లో రాయబడింది. అంటే అర్థమేంటి? అన్నదమ్ముల్లాగా యోసేపు ఏ పొరపాటు చేసేవాడు కాదు. ఎప్పుడు తండ్రి చెంతే ఉండేవాడు, ఎప్పుడు దేవుని ధ్యానం చేసేవాడు, ఎప్పుడు తండ్రిని అనుసరించేవాడు, ఎప్పుడు తండ్రి ఎడలా భయ గౌరవము, భయము, భక్తి కలిగి ఉండేవాడు, ఎప్పుడు తండ్రిని అనుసరించేవాడు.
అదియుగాక యోసేపుకు చిన్ననాటి నుండి కలలు గని కలలు గనే ఒక గిఫ్ట్ ఉండేది. దాన్ని గిఫ్ట్ అంటామా? మరి మనమైతే ఇప్పుడు నూతన నిబంధన కాలంలో దేవుడు అది మనకిచ్చిన ఒక ఆత్మీయ ఫలం, ఆత్మీయ వరం, సారీ అది మనకు ఒక ఆత్మీయ వరం. కలగండం మరియు దాని భావాన్ని చెప్పడం. దాని ద్వారానే యోసేపు ఆయనకున్న ఆపదల్లో నుండి ఆయన ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రిగా కాగలిగాడు. రాజు అంటారు యోసేపును, నీవు దైవ జ్ఞానము పొందిన వాడివి అని అంటాడు. కాబట్టి యోసేపు జీవితం చెప్పాలంటే ఒక దినము చాలదు ప్రియులారా. ఈ ఫలించడి కొమ్మ కారణం ఏంటనగా ఎప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాడు, తండ్రిని అనుసరించేవాడు, కలలు కనేవాడు. మనం ఒకసారి యోసేపు గురించి బైబిల్లో ప్రస్తావన ముప్పై ఏడవ అధ్యాయం ఆదికాండం నుండి మొదలవుతుంది ప్రియులారా. ముప్పై ఏడవ అధ్యాయము రెండవ వచనం నుంచి చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యాకోబు వంశావళి ఇది. యోసేపు పదునైదేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హా కుమారుల యొద్దను యొద్దకు జిల్పా కుమారుల యొద్దకును యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. అంటే చెడుతనాన్ని చెప్పేవాడంటే చెడుతనాన్ని యోసేపు ప్రేమించేవాడు కాదు, చెడుతనముతో యోసేపు స్నేహించేవాడు కాదు, చెడుతనము చేసేవాడిని యోసేపు సమర్థించేవాడు కాదు. హల్లెలూయా. అవును కదా ప్రియులారా, ఆ సమాచారం తెచ్చి తండ్రికి చెప్తున్నాడంటే మరి ఈడు తప్పు చేసినప్పుడు మరలా వాళ్ళు చెప్పరా? మరి వాళ్ళు సంఖ్యాబలంగా ఎక్కువ, వాళ్ళు పెద్దవారు, యోసేపు చిన్నవాడు. అయినా కూడా చిన్ననాటి నుండి యోసేపు తన తండ్రి యొక్క మాటల్లో పెరిగాడు. తండ్రి ధన్య తండ్రి దగ్గరే పెరుగుతూ ఉన్నాడు. తండ్రి కూడా యోసేపును ఎక్కువగా ప్రేమించాడు, ఎక్కువగా ప్రేమించాడు. మరియు ఇజ్రాయేలు యోసేపు తన వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. దేవుని ప్రేమను లేక తండ్రి ప్రేమను లేక లోక సంబంధముగా నువ్వు ఒకరి ప్రేమను పొందాలంటే వారికి ఇష్టమైన వారుగా నువ్వు జీవించాలి. యోసేపు వృద్ధాప్యమందు పుట్టిన యాకోబుకు పుట్టిన కుమారుడు కనుక యోసేపు అంటే యాకోబుకు ఒక ప్రత్యేకమైన ప్రేమ. అందుకే విచిత్రమైన కుట్టు పని గల నిలువు టంగి, ఆ నిలువు టంగిని ప్రత్యేకంగా యోసేపుకి చేత నేయించాడు, యోసేపు కోసం నేయించాడు. అంటే దాంట్లో దాంట్లో ఎక్కడా కూడా కుట్టడం కత్తిరింపులు అవే ఉండవు. అది విచిత్రమైన బైబిల్ గ్రంథంలో లేఖనాల్లో రాయబడింది కదా, విచిత్రమైన నిలువు టంగిని కుట్టించాడు. అతని సహోదరులు తమ తండ్రి అతన్ని తన అందరికంటే ఎక్కువగా ప్రేమించడం చూసి అప్పుడు వారు అతని మీద పగబట్టి అతని క్షేమ సమాచారమైనను అడగలేకపోయిరి. హల్లెలూయా. ఎప్పుడైనా పగబడితే వారితో మాట్లాడటం కూడా, అరే ఏమి నాయనా బాగున్నావా అని కూడా మాట్లాడరు కదా, క్షేమ సమాచారం కూడా అడిగేవాళ్ళు కాదట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు జీవితము ఈ విధముగా అభివృద్ధి చెందుతూ ఉంది. కారణం, యోసేపు చిన్ననాటి నుండి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, తండ్రి ప్రేమను చూరగొన్నవాడు, అలాగే పరలోక జ్ఞానము కలిగిన వాడు, కలయు కలభావములు రెండూ చెప్పగలిగిన వాడు. కాబట్టే యోసేపు జీవితము ఫలించేటి కొమ్మగా మారింది. ఇజ్రాయేలుకు ఆయన అండగా నిలబడ నిలబడవలసిన కాలం కూడా రాబోతూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనమందరము యోసేపు వలె ఫలించేటి జీవితం కలిగి ఈ లోకములో ఆత్మీయ ఫలములు ఫలిస్తూ దేవునిలో జీవించుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. Amen, amen. Praise the Lord. దేవుడి వాక్యం దీవించునుగాక. మహోన్నతుడ స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవదేవుని కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. Hallelujah, hallelujah. Praise the Lord.